మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 512. హలో ఫ్రెండ్స్, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార చాలాసేపు అలాగే కూర్చుని ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా దానికి ఓపిక లేక నెమ్మదిగా లేచి బెడ్ దగ్గరికి వెళ్ళి బ్లాంకెట్ కప్పుకొని అలాగే బెడ్పై పడుకుని పోతుంది. విరాజ్ కారు ప్యాలెస్కి చేరుకుంటుంది. విరాజ్ స్పీడుగా కారు దిగి ప్యాలెస్లోకి అడుగుపెట్టి వసుధార రూమ్ దగ్గరికి వెళ్ళి స్పీడ్గా రూమ్ డోర్ ఓపెన్ చేయగానే విరాజ్ ఓపెన్ చేసిన సౌండ్కి వసుధారకి మెలకువ వస్తుంది. కానీ వచ్చింది ఎవరో తన మనసుకి తెలుస్తుంటే కళ్ళు ఓపెన్ చేయకుండా అలాగే కళ్ళు మూసుకుని ఉంటుంది. విరాజ్ డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఎదురుగా బెడ్పై పడుకుని ఉన్న వసుధారని చూసిన తర్వాత తన మనసు కొంచెం కుదుట పడుతుంది. నెమ్మదిగా వసుధార దగ్గరికి వెళ్ళి వసుధార ఫేస్ని చూస్తాడు. ఎందుకు వసుధార బాగా ఏడ్చినట్టు అనిపిస్తుంటే విరాస్లో అనుమానం మొదలవుతుంది. ఏమైంది, ఎందుకు వసుధార ఏడ్చినట్టు అనిపిస్తుంది? తన హెల్త్ అంతా ఓకే కదా? అయినా అనవసరంగా నేనే వసుధారని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాను. తనకి హాస్పిటల్ అంటే భయమని చెప్పింది. కొంచెం కూడా తన గురించి ఆలోచించకుండా నాతో పాటు తీసుకువెళ్ళాను అని అనుకుంటూ వసుధార పక్కనే కూర్చుని వసు అని చాలా ప్రేమగా పిలుస్తాడు విరాజ్. విరాజ్ పిలుపు వసుధార మనసుని తాకుతుంటే వసుధారలో దుఃఖం పొంగుకొని వస్తుంటే తన కళ్ళల్లో కన్నీళ్లు రాకుండా కంటి కొనల దగ్గరే తన కన్నీటిని ఆపేసి అలాగే కష్టంగా కళ్ళు మూసుకుని ఉంటుంది వసుధార. విరాజ్ పిలిచినా కూడా వసుధార రెస్పాండ్ అవ్వకపోయేసరికి వసుధార పడుకుని ఉందని అనుకుంటాడు విరాజ్. ఏమైంది వసు, ఎందుకు నాకు చెప్పకుండా ప్యాలెస్కి వచ్చేసావు? నువ్వు రూమ్లో కనిపించకపోయేసరికి ఎంత భయపడ్డానో తెలుసా? ఒక క్షణం గుండాగినంత పనయింది. ఎందుకు ఇలా చేసావసలు? ఎందుకు నువ్వు బాగా బాధపడినట్టు అనిపిస్తుంది? ఏమైందిరా? వైష్ణవి మాట్లాడిన మాటల వలన నువ్విలా ఉన్నావా? అదంతా నిజం కాదురా. నేను వైష్ణవి పేరెంట్స్ని చంపలేదు. తను నేను వాళ్ళ పేరెంట్స్ని చంపానని అనుకుని నన్ను అపార్థం చేసుకుని నా నుండి దూరంగా వెళ్ళిపోయింది. కానీ అది నిజం కాదని వైష్ణవికి ఈ మధ్యనే తెలిసింది. వైష్ణవిని ప్రేమించిన వాడిని అలా ఎలా వాళ్ళ పేరెంట్స్ని చంపుతానరా? ఈ విషయం నీకు చెప్పాలని నాకు అనిపిస్తున్నా కూడా ఎందుకు మీరు వైష్ణవి పేరెంట్స్ని చంపుతారు? తను ఎందుకు మీపై అనుమానం పడింది అని అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి? ఒకప్పుడు నా ప్రొఫెషనే అలాంటిది అని నీకు చెప్పలేను వసు. నా గతం అనేది నాకు ఒక శాపం లాంటిది. దానిని నేను మర్చిపోదామని ఎంత అనుకున్నా కూడా ప్రతిసారి అది నా కళ్ళ ముందుకి వస్తూనే ఉంటుంది.
ఆ గతం వల్లనే నువ్వు నాకు దూరం అయిపోతావేమోనని భయంగా అనిపిస్తుంది. అందుకే నా గతం అనేది నీ దగ్గర దాస్తున్నాను తప్ప నిన్ను మోసం చేయాలని అనుకోవడం లేదు. అసలు ఈ విషయాన్ని నువ్వు మెలకువగా ఉన్నప్పుడే నీకు చెప్పాలని అనిపిస్తుంది, కానీ నీ కళ్ళల్లోకి చూస్తూ నేను ఈ విషయాలేమీ చెప్పలేనురా. ఇదంతా తెలుసుకుని మళ్ళీ నువ్వు నా నుండి దూరంగా వెళ్ళిపోతే ఈసారి ఈ గుండె తట్టుకోవడం కష్టం. నాకు నువ్వు కావాలి వసు. ఒకప్పుడు వైష్ణవి గురించి నేను మొత్తం నా మాఫియాని వదిలేశాను. ఇప్పుడు నీ గురించి నన్ను ఏం చేయమన్నా చేస్తాను, కానీ నువ్వు నాకు దూరం అయితే మాత్రం నేను భరించలేనురా. నీకు నా గురించి నిజం ఎక్కడ తెలుస్తుందేమోనని ప్రతి క్షణం ఎంత భయపడుతున్నానో నీకు తెలుసా? నీకు నా గురించి తెలిసిన తర్వాత నువ్వు నా నుండి దూరంగా వెళ్ళిపోతావేమోనని నాలో నేనే ప్రతిక్షణం భయపడుతూ చస్తున్నాను. ఈ విషయాలు నీకు ఎలా చెప్పాలి వసు? ఇప్పుడు నువ్వు నాకు చెప్పకుండా ఇలా వచ్చేసినందుకు నాకు ఎంత భయం వేసిందో తెలుసా? ప్లీజ్ రా, ఇంకెప్పుడు నాకు చెప్పకుండా ఇలా నన్ను వదిలేసి రాకు. నీకేమన్నా జరిగితే తట్టుకునే శక్తి నాకు లేదు వసు. ఒకప్పటి విరాస్ని కాదురా నేను. ఒకప్పుడు ప్రతిదానిని చాలా ఈజీగా తీసుకునేవాడిని. వైష్ణవి దూరం అయినప్పుడు కూడా తనని ఎలాగైనా వెతికి పట్టుకుంటాను అని నమ్మకం ఉండేది. అందుకే తన గురించి వెతుకుతూ కొంచెం కూడా నమ్మకం కోల్పోకుండా వచ్చాను. కానీ ఇప్పుడు అంత ఓపిక సహనం లేదు నాకు. ఎందుకో వైష్ణవి విషయంలో చూపించిన ధైర్యం అనేది నీ విషయంలో నేను చూపించలేకపోతున్నాను. నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోతావేమోనని భయంగా అనిపిస్తుంది. ప్లీజ్ రా, నన్ను అర్థం చేసుకో. నా గతం నీకు ఎప్పటికీ తెలియకూడదని నేను కోరుకుంటున్నాను. అలా అని నిన్ను మోసం చేసినట్టు కాదురా. ఇవన్నీ నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. ఎందుకో నా మనసంతా చాలా గందరగోళంగా ఉంది. దానికి కారణం ఏంటో కూడా తెలియడం లేదు. నేను 1.5 ఇయర్ నుండి వంశీ బ్రతకాలని ఎన్నో ఆశలతో వంశీకి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ వచ్చాను. ఈరోజు తను అవుట్ ఆఫ్ డేంజర్ అని తెలిసినా కూడా నా మనసు కొంచెం కూడా కుదుట పడడం లేదు. మళ్ళీ నా లైఫ్లో ఏం జరగబోతుందోనని భయం వేస్తుంది. ప్లీజ్ రా, ఇంకెప్పుడు నన్ను ఇలా ఒంటరిగా వదిలేసి రాకురా. నేను భరించలేను. నాకుంది నువ్వేరా అని విరాస్ బాగా ఎమోషనల్ అవుతాడు. విరాస్ మాట్లాడిన ప్రతి మాట వసుధార మనసుని తాకుతూనే ఉంటుంది. కానీ తను ఏడిస్తే విరాస్కి ఎక్కడ తను మెలకువగా ఉంది అని తెలిసిపోతుందేమోనని భయపడి బలవంతంగా తన కన్నీళ్ళని ఆపుతుంది వసుధార. విరాజ్ కొన్ని క్షణాలు వసుధార వైపు చూసి, నువ్వు లేకుండా నేనుండలేను వసు, ఇది మాత్రం నిజం అని నెమ్మదిగా ముందుకు వంగి వసుధార నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ఎప్పుడైతే విరాజ్ స్పర్శ తన నుదుటిన తాకిందో వసుధార గట్టిగా తన చేతి పిడికిలి బిగుస్తుంది. ముందు రోజు నైటు వసుధార చేతికి గాయం అయిన చేతిని మళ్ళీ గట్టిగా బిగించడం వలన తన చెయ్యి అనేది మొత్తం ఎరుపు వర్ణం దాలుస్తుంది. కానీ తన చేతి పెయిన్ కంటే తన మనసుకే కలుగుతున్న పెయిన్ ఎక్కువగా ఉంటే అలాగే మౌనంగా ఉండిపోతుంది. విరాజ్ కొన్ని క్షణాలు వసుధార వైపు చూసి, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను వసు, ఈరోజు నీ దగ్గరే ఉంటాను అని ఒకసారి టైం చూస్తాడు. అప్పటికే టైం ఆఫ్టర్నూన్ 2 అవుతుంది. విరాజ్ వసుధార దగ్గర నుండి తన రూమ్లోకి వెళ్ళిపోగానే వసుధార వెంటనే బెడ్ పై నుండి లేచి అక్కడి నుండి స్పీడ్గా రెస్ట్ రూమ్కి వెళ్ళిపోతుంది. తన కన్నీళ్ళని ఎంత కంట్రోల్ చేసుకుందామని అనుకున్నా కూడా తన ఏడుపు కొంచెం కూడా కంట్రోల్ అవ్వదు. విరాజ్ మాటలు తన మనసుకి పదే పదే ముళ్ళులాగా గుచ్చుతున్నట్లు అనిపిస్తుంటే, ఎందుకు విరాజ్ సార్, ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు? మీ గతం నాకు తెలిస్తే నేను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతానని మీరు భయపడుతున్నారు. కానీ మీ గతం అనేది ఎంత భయంకరంగా ఉందో మీకు కూడా తెలుసు కదా. మరి మీ గతాన్ని నేను ఎలా యాక్సెప్ట్ చేయగలను? అలా అని మీరు మాట్లాడుతున్న దాంట్లో కొంచెం కూడా తప్పులేదు. మీరు ఇలా మారడానికి కారణం తప్పకుండా ఏదో జరిగే ఉంటుంది. నాకు కొంచెం టైం కావాలి విరాజ్ సార్, ప్లీజ్. మీరు ఇలా బాధపడుతుంటే నేను తట్టుకోలేను. మీ కళ్ళల్లో కన్నీళ్ళు కూడా నేను చూడలేను. మీరు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే రోజు రాకూడదని ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను. ప్లీజ్, కానీ నాకు కొంచెం టైం కావాలి. నేను ఒకప్పటిలాగా మీతో నార్మల్గా ఉండలేను. అలా అని మీరు నా దగ్గర ఉన్నప్పుడు నేను మీకు అస్సలు దూరంగా ఉండలేను. ఏం చేయాలి విరాజ్ సార్ అని అలాగే మోకాళ్ళపై కూర్చుని ఏడుస్తుంది వసుధార. తన చెయ్యి మొత్తం బ్లీడింగ్ అవుతున్నా కూడా వసుధార తన గాయాన్ని కొంచెం కూడా పట్టించుకోదు. మళ్ళీ విరాజ్ వస్తాడేమోనని భయపడి స్పీడ్గా బెడ్పై నార్మల్గా పడుకుంటుంది. కొంత సమయం తర్వాత విరాజ్ ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి విలియమ్స్కి కాల్ చేసి వైష్ణవి విక్రమ్కి తన ప్యాలెస్లోనే ఉన్నాడని, వసుధారకి కొంచెం హెల్త్ బాగోక ప్యాలెస్కి వచ్చేసాడని చెప్పమంటాడు. అలాగే వంశీకి సంబంధించిన స్టేటస్ అనేది ఎప్పటికప్పుడు తనకి ఇన్ఫార్మ్ చేయమని చెబుతాడు విరాజ్.
తర్వాత లతాగారి దగ్గరికి వెళ్ళి అమ్మ వస్తారా ఏమన్నా తిందా అని అడగగానే, లేదు విరాజ్ బాబు, నేను పలకరిస్తున్నా కూడా తను నాకు సమాధానం చెప్పలేదు, ఎందుకో బాగా డల్గా ఉంది అని లతాగారు చెప్పగానే విరాజ్ ఏమైంది వసుకి, ఎందుకిలా ప్రవర్తిస్తుంది అని మనసులో అనుకుంటూ సరే అమ్మా తనిప్పుడు పడుకుంది అని చెప్పగానే మీరు లంచ్ చేయండి విరాజ్ బాబు అని అంటారు లతాగారు. నాకు ఆకలిగా లేదమ్మా, వసు లేచిన తర్వాత ఇద్దరం కలిసి తింటాము అని చెప్పి మళ్ళీ వసు రూమ్లోకి వస్తాడు విరాజ్. విరాజ్ వచ్చినట్టు తనకి తెలుస్తున్నా కూడా వసుధార కొంచెం కూడా కదలదు. విరాజ్ బెడ్ పైన పడుకుని వసుధారని తన గుండెలపైకి పడుకోబెట్టుకుని వసు చుట్టూ చేతులు వేసి వసుధారని జోకుడుతూ ఉంటాడు. విరాజ్ చూపించే ప్రేమకి వసుకి విరాజ్కి ఒక క్షణం కూడా దూరంగా ఉండాలని అనిపించదు. అలాగే విరాజ్ చుట్టూ తన చేతిని వేసి ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటుంది. ఆ క్షణం తను విరాజ్ గురించి ఏమీ ఆలోచించదు. విరాజ్ గుండెలపై పడుకుని కొన్ని క్షణాల్లోనే నిద్రలోకి జారుకుంటుంది వసుధార. వసు విరాజ్ చుట్టూ చేతిని వేయగానే విరాజ్ పెదవులపైన చిరునవ్వు వస్తుంది. నిద్రలో కూడా నా స్పర్శ నీకు తెలుస్తుందా రాక్షసి అని విరాజ్ మనసులో అనుకుంటూ పడుకున్న వసుధార వైపు చూస్తూ ఉంటాడు. తన మనసుకి ఏదో జరిగింది అని అనిపిస్తున్నా కూడా ఏం జరిగిందో విరాజ్కి కొంచెం కూడా అర్థం కావడం లేదు. వైష్ణవి మాట్లాడిన మాటల గురించి వసుధార అలా ఉంది అని అనుకుంటాడు విరాజ్. మరి విరాజ్కి వసుధార తన గతం తెలుసుకుందని తెలుసుకుంటాడా? వసుధార విరాజ్ని ఎంత దూరం పెట్టాలని అనుకున్నా తను కొంచెం కూడా విరాజ్ని దూరం పెట్టలేదు. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఎపిసోడ్ ఎవరూ మిస్ అవ్వకండి.